అస్మద్గురుభ్యో నమః. జ్యోతి నిరంజన్ ఇరవై బ్రహ్మాండాలలో నకిలీవి లోకాలు సృష్టిస్తాడు. ఆ తర్వాత వాస్తవిక రూపాలు ఎడమవైపున నకిలీ లోకాలు, కుడివైపున నిజలోకాలను సృష్టిస్తాడు అన్న విషయము మనం చెప్పుకున్నాము. వాటిని చిత్రపటం ద్వారా చూడండి. అలాగే బ్రహ్మాండాలకు సంబంధించిన విషయాలు, ఇరవై ఒక్క బ్రహ్మాండాలు, వాటిలో మహాబ్రహ్మాండము, ఒక బ్రహ్మాండం యొక్క రచన, నకిలీ లోకాలు, ఎడమవైపున నకిలీ లోకాలు, కుడివైపున సత్యలోకము, అలక్లోకము, ఆగమలోకము, అనామిలోకము, నాలుగు లోకాలు. ఈ నాలుగు లోకాలు ఈ నాలుగు లోకాల్లో సత్యలోక నకిలీ లోకాలు, వాస్తవిక లోకాలు. ఇక మనము బ్రహ్మాండాలు సృష్టి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు పరబ్రహ్మం ఏడు సంఖ్యల బ్రహ్మాండాలను స్థాపించారు. సత్యలోకం సృష్టి రచనలో భాగంగా లో కాల్ నిరంజన్ అనే అతను కాల్ నిరంజను ఇరవై బ్రహ్మాండాలను సృష్టించి చివరగా ఇరవై ఒకటవ బ్రహ్మ మహాబ్రహ్మాండాన్ని సృష్టించాడు. ఇక అతని యొక్క అతని ద్వారా ఉత్పన్నమైన పరబ్రహ్మ ఉన్నాడు కదా, ఆ పరబ్రహ్మ ఏడు సంఖ్య బ్రహ్మాండాల స్థాపన చేశాడు. కబీర్ పరమేశ్వర్ చెబుతున్నారు ఏమంటే, పరబ్రహ్మ అంటే అక్షర పురుషుడు కదా, ఆయన తన కార్యంలో తప్పును చేశాడు. ఎందుకంటే ఇతడు మానస సరోవరంపై పడుకొని ఉండేను. మరియు ఎప్పుడైతే పరమేశ్వరుడు ఆ సరోవరంలోకి గుడ్డును పంపినారో అక్షర పురుషుడు దానిని క్రోధంతో చూసినాడు కదా. ఈ రెండు అపరాధాల వలన ఇతడికి ఏడు సంఖ్యల బ్రహ్మాండాలను సత్యలోకం నుండి పంపించడము, బయటకు పంపించడం జరిగింది. రెండవ కారణము, అక్షర పురుషుడు తన మిత్రుడు బ్రహ్మ అయిన క్షరపురుషుడి యొక్క వియోగంలో వ్యాకులుడై పరమపిత కబీర్ పరమేశ్వరుని మరిచి అతడినే గుర్తు చేసుకొనసాగాడు. మరియు ఆలోచించాడు ఏమంటే, క్షరపురుషుడు చాలా ఆనందం చేస్తున్నాడు కావచ్చు, నేను వెనుకబడిపోయాను. మరియు మిగతా కొన్ని ఆత్మలు ఏవైతే పరబ్రహ్మతో పాటు ఏడు సంఖ్యా బ్రహ్మా బ్రహ్మాండంలో జన్మ మృత్యు యొక్క కర్మదండను అనుభవిస్తున్నాయో ఆ హంస ఆత్మలు బ్రహ్మ యొక్క ఇరవై ఒక్క బ్రహ్మాండాలలో ఇరికినవో తోటి ఆత్మల జ్ఞాపకంలో ఉండిపోయినవి. మరియు పూర్ణ పరమాత్మ సుఖదాయి కబీర్దేవ్ యొక్క జ్ఞాపకాన్ని మర్చిపోయాయి. పరమేశ్వర్ కబీర్దేవ్ పలుమార్లు వివరించినా కూడా వాటికి ఆసక్తి తక్కువ కాలేదు. పరబ్రహ్మ ఆలోచించాడు, నేను కూడా వేరొక స్థానమును పొందితే మంచిగా ఉంటుంది. ఇలా ఆలోచించి రాజ్యప్రాప్తి యొక్క కోరికతో సార్ నామం యొక్క జపాన్ని ప్రారంభిస్తాడు. ఈ విధంగా మిగతా ఆత్మలు ఏవైతే పరబ్రహ్మ యొక్క ఏడు సంఖ్య బ్రహ్మాండంలో ఇరికి ఉన్న ఇరుక్కున్నవో అవి ఆలోచించాయి. బ్రహ్మతో వెళ్ళి బ్రహ్మతో వెళ్ళిన ఆత్మలు అక్కడ చాలా సంతోషంతో ఉండవచ్చు, మనం వెనక ఉండిపోయామని పరబ్రహ్మ మనసులో ఈ ధారణ ఏర్పడింది. ఏమంటే క్షరపురుషుడు వేరుపడి చాలా సంతోషంగా ఉన్నాడు, చాలా విచారం చేసి అంతరాత్మలో వేరువేరు స్థానాలను పొందాలి అని పట్టుదలను పెంచుకుంటాడు. పరబ్రహ్మ అంతరాత్మలో వేరువేరు అక్షరపురుషుడు హఠయోగం చేయలేదు, కానీ కేవలం వేరొక రాజ్యప్రాప్తి కోసము సహజ ధ్యాన యోగము విశేషంగా పట్టుదలతో చేయసాగాడు. వేరొక స్థానాన్ని పొందడం కోసం పిచ్చివాడిలాగా సంచరించసాగాడు అక్షర పురుషుడు. అన్నము నీరు తాగడం మానేశాడు. మిగతా కొన్ని ఆత్మలు అతడి వైరాగ్యంపై ఆసక్తులై అతడిని ఇష్టపడసాగాయి. పూర్ణప్రభు అడుగుగా పర అంటే పూర్ణప్రభు అడిగాడు, ఏమి అని అడిగితే అక్షర పురుషుడు వేరొక స్థానమును అడిగినాడు మరియు కొన్ని హంస ఆత్మలు కావాలని అర్థించాడు. అప్పుడు కబీర్దేవ్ ఏ ఆత్మలైతే స్వేచ్ఛగా నీతో వెళ్ళాలి అనుకుంటాయో వాటిని పంపిస్తాను అని అంటాడు. పూర్ణప్రభువు అడిగినాడు, ఏ హంస ఆత్మ పరబ్రహ్మతో పాటు వెళ్ళాలి అనుకుంటుందో ఇష్టాన్ని వ్యక్తం చేయండి. చాలా సమయం తర్వాత ఒక హంస ఆత్మ స్వీకృతిని ఇస్తుంది, అంగీకారాన్ని తెలుపుతుంది. పిదప చూస్తూ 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 ఉండగానే అన్ని ఆత్మలు కూడా అంగీకారాన్ని తెలిపాయి. మొట్టమొదట స్వీకృతి ఇచ్చిన హంసను స్త్రీగా చేసినారు. ఆమె పేరే ఈశ్వరీయ మాయా లేదా ప్రకృతి సురతి అని పెట్టినారు పేరు. మొట్టమొదటి ఒక ఆత్మ మాత్రం చేయెత్తింది, ఆమె పేరే ఈశ్వరీయ మాయా అని పెట్టారు, స్త్రీగా మార్చినారు. మీ మరియు మిగతా ఆత్మలను ఆ ఈశ్వరీయ పతివ్రత స్థానం నుండ నుండి పడిపోయిన శిక్షను పొందినారు. మొట్టమొదటి మాత్రం మహాసాధ్వి అయిన శ్రీమూర్తిగా సృష్టించినారు. ఆ తరువాత చేతులెత్తిన ఆత్మలకంతా ఆ మామూలుగా సాధారణ స్త్రీలుగా చేశారు, ఆకృతి చేశారు. ఆ ఈశ్వరీయ మాయలో ప్రవేశింపజేసి అచింతుడి ద్వారా పరబ్రహ్మ వద్దకు పంపిస్తారు. అంటే అక్షర పురుషుడి దగ్గరకు పంపిస్తారు. పతివ్రత స్థానం నుండి పడిపోయిన శిక్షను పొందినారు ఈ మిగిలిన ఆత్మలు. చాలా యుగాల వరకు ఇద్దరు ఏడు సంఖ్య బ్రహ్మాండంలోనే ఉండిపోయినారు. కానీ పరబ్రహ్మ చెడు వ్యవహారం చేయలేదు. ఈశ్వరీయ మాయ యొక్క స్వేచ్ఛతో అంగీకరించి మరియు తన శబ్దశక్తి ద్వారా గోళ్లతో శ్రీ ఇంద్రియాన్ని చేసినాడు. ఈశ్వరీదేవి యొక్క అంగీకారంతో సంతానంను ఉత్పత్తి చేసినాడు. ఇందువలన పరబ్రహ్మలోకంలో ఏడు సంఖ్య బ్రహ్మాండాల్లో ప్రాణులకి తప్తశిల యొక్క కష్టం లేదు. మరియు అక్కడ పశుపక్షులు కూడా బ్రహ్మలోక దేవుళ్ళతో మంచి చరిత్రయుక్తమై ఉన్నాయి. ఆయుష్ కూడా చాలా పెద్దదిగా ఉన్నది. కానీ జన్మ మృత్యు కర్మధార కర్మాధారంపై కర్మదండన మరియు పరిశ్రమ చేసే పొట్ట నింపుకోవాలి. స్వర్గం మరియు నరకం కూడా అదే విధంగా తయారు చేయబడింది. పరబ్రహ్మకి ఏడు సంఖ్య బ్రహ్మాండాలు అతడి ఇచ్ఛారూపి భక్తి ధ్యానము అనగా సహజ సమాధి విధి ద్వారా చేసిన సంపాదన ప్రతిఫలంగా ప్రసాదించబడినవి. మరియు సత్యలోకం నుండి వేరువేరు స్థానాలపై గోళాకారపు పరిధిలో బంధించి ఏడు సంఖ్య బ్రహ్మాండాలతో పాటు పరబ్రహ్మ అక్షర పురుషుడు మరియు ఈశ్వరీయ మాయను బహిష్కరించినాడు. పూర్ణ బ్రహ్మ అయిన సత్యపురుషుడు అసంఖ్య బ్రహ్మాండాలు సత్యలోకము మొదలగు వాటితో కలడు. మరియు బ్రహ్మ యొక్క ఇరవై ఒక్క బ్రహ్మాండాలు మరియు పరబ్రహ్మ యొక్క ఏడు సంఖ్య బ్రహ్మాండాలకి కూడా ప్రభువు అయినాడు. అనగా పరమేశ్వరు కబీర్ దేవ్ సమూహం యొక్క ప్రభువు కుల్కా మాలిక్. ఈ విధంగా అతను ఏడు ఎవరు అక్షర పురుషుడి దగ్గర ఉన్నాడు కూడా ఈ క్షరపురుషుడే లాక్కునేస్తాడు. మొత్తము ఏడు సంఖ్య గల బ్రహ్మాండాలు ఇతని వద్ద ఉన్న ఇరవై ఒక్క బ్రహ్మాండాలు కూడా మొత్తము కలుపుకొనిస్తాడు కాల్పురుషుడు. ఇది మనము సృష్టి రచనలో తెలుసుకున్న విశేషం. మరి యొక్క సంచికలో మరికొన్ని విశేషాలతో మేము ముందుకు వస్తాం. ఇది సత్యలోకంలో కబీరు సృష్టి రచన చేసిన కబీర్ యొక్క వాణి. హరి ఓం తత్సత్.